మీరు ఎలాగ ఎదుగుతున్నారో, పెంచబడుతున్నారో చూస్తున్నారు కదా. మీ పిల్లల్ని కూడా భక్తిలో పెంచడానికి మీరు జాగరూకులై ఉండండి. ఎందుకంటే పౌలు తిమోతిని ఎత్తినప్పుడు వాళ్ళ అవ్వ గురించి ఎత్తాడు, అమ్మ గురించి ఎత్తాడు. లోయి విశ్వాస వీరురాలు, యూనికే విశ్వాస యోధురాలు. వాస్తవంగా అన్యుణ్ణి చేసుకున్నప్పుడు అన్యక్రమంలోకి వెళ్ళిపోవాలి, కానీ అన్యుణ్ణి చేసుకున్నప్పటికీ కూడా జీవము గల దేవుని వదలలేదు, వదలలేదు. కొంతమంది ఆడపిల్లలు నాకు తెలుసు, ఏదో ఫ్యామిలీ మెంబర్స్ ఊరుకోలేదు, పెద్దోళ్ళు అన్యులకిచ్చి పెళ్లి చేశారు. పెళ్లి చేయకముందు ఈమె చాలా భక్తిగా ఉంటుంది, ఆత్మీయంగా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే ఈమె కొలతలు చూస్తే పాస్టర్మ్మ ఇద్దేమో అనిపిస్తుంది. కానీ ఆ చేసుకున్న అన్యుడితో కలిసి కొంతకాలం సాంగత్యం చేసిన తర్వాత ఈ పాస్టమ్మ కాస్త బ్లాస్ట్ అయిపోయి భ్రష్టురాలైపోయి మళ్ళా వాళ్ళ క్రమంలో వెళ్ళేటువంటి పరిస్థితి కొంతమందిని చూశాను నేను. మైండ్ పోయింది నాకు. అబ్బో ఏదో అయిందనుకుంటే ఏదో అయిందిగా. ఎవరిని ఆశించి ఒక మనుషుని కోసం దేవుణ్ణే వదిలేసుకున్నారు. కానీ ఇక్కడ యూనికే అన్యుణ్ణి చేసుకుంది, కానీ అన్య ఎఫెక్ట్ అనేది యూనికే మీద పడలేదు, లోయి మీద కూడా పడలేదు. వాళ్ళు ఏ ప్రదేశంలో ఎక్కడ ఉన్నా వారు దేవుని సంబంధులుగానే ఉన్నారు. మోయాబు పోయినా నయోమి యెహోవా వైపే దృష్టి కలిగి ఉంది. మోయాబు లోకంతో పోల్చుకోండి, మోయాబు సంబంధులు లోక సంబంధులతో పోల్చుకోండి. లోక సంబంధుల మధ్యలోకి పోయినా నయోమి మాత్రం సైన్యములకు అధిపతి యెహోవా భక్తురాలుగానే ఉంది, యెహోవా భక్తురాలుగానే ఉంది, యెహోవా భక్తురాలుగానే ఉంది. ఇంతకీ అన్యుని చేసుకున్నా ఎక్కడుంది? తిమోతి తల్లి యూదురాలు, తండ్రి అన్యుడు అని ఎక్కడుంది? అపోస్తల కార్యం తీసుకోండి, ఆ ఒక్క వచనం చూపించి. అపోస్తల కార్యములు 16వ అధ్యాయం తీసుకుని ఆయన మొదటి వచనం నుంచి చదువు.
పౌలు దెర్బేకును లుస్త్రకును వచ్చెను. అక్కడ తిమోతి అను ఒక శిష్యుడుండెను. అతడు విశ్వసించిన యొక్క యూదురాలి కుమారుడు, అతని తండ్రి గ్రీసు దేశస్థుడు.
ఓకేనా? విశ్వసించిన యూదురాలి కుమారుడు, తండ్రి గ్రీసు దేశస్థుడు, అంటే అన్యుడు. కానీ అన్యునికి భార్య అయినప్పటికీ విశ్వాసంలో మాత్రం తను క్రీస్తునందే ఉంది. ఎవరామె? తిమోతి తల్లి. ఆమె పేరేంటి? యూనికే. వాళ్ళమ్మ పేరు తిమోతి అవ్వ లోయి. బహుశా లోయి ఎఫెక్టు యూనికే మీద పడి ఉండొచ్చు, వీళ్ళిద్దరు ఎఫెక్ట్ తిమోతి మీద పడింది. పౌలుకి ఒక నమ్మకమైన శిష్యుడు, బైబిల్ గ్రంథంలో 2 పత్రికలకు స్థానం సంపాదించుకున్న శిష్యుడు తిమోతి, శిష్యుడు తిమోతి, శిష్యుడు తిమోతి. విలువైన పాఠాలు, పాస్టర్లకు సంబంధించిన పాఠాలు, సేవకు సంబంధించిన పాఠాలు ఎన్నో తిమోతి పత్రికల్లో పౌలు మాట్లాడాడు. ఇక్కడ పాయింట్ ఏంటంటే, నువ్వు అవ్వవో అమ్మవో, నువ్వు తాతవో నానవో, నీ కుటుంబం మీద, నీ బిడ్డల మీద నీ ఎఫెక్ట్ ఏ విధంగా పనిచేస్తుంది అనేది కొంచెం జాగ్రత్తగా చూసుకో, కొంచెం జాగ్రత్తగా చూసుకో. నువ్వు ఎలా ఎదుగుతున్నావో చూసుకో. అలాగే నీకు ఇచ్చిన బిడ్డల్ని నువ్వు ఎలాగో సిద్ధపరుస్తున్నావో కూడా చూసుకో. బైబిల్ గ్రంథంలో కొంతమంది తల్లులు ఉన్నారు, అవ్వలు కూడా ఉన్నారు. అతల్య అనేది ఒకటి ఉన్నది. అవ్వ పేరు అతల్య. అవ్వ కొడుకు చచ్చిపోయాడు, కొడుకు రాజు, కొడుకు చచ్చిపోయాడు. ఈమెకి రాజ్యకాంక్ష, రాజ్యకాంక్ష. ఇప్పుడు కొడుకు పోతే మనవాళ్ళ లైన్లోకి రావాలి, మనవాడు వెళ్ళాలి. కానీ ఏం చేసిందో తెలుసా? కొడుకు సంతతి మొత్తాన్ని హతం చేసింది. ఈ దిక్కుమాలింది అతల్య, చంపేసింది. ఒక్కడు తప్పించుకుంటాడు, వాడు తప్పించుకున్నాడని తెలియదు. ఈమె రాణి అయ్యి రాజ్యం పరిపాలించింది. కొడుకు పిల్లలు మనవ సంతానాన్ని చంపించింది దుర్మార్గురాలు. రాజుల రెండవ గ్రంథము 11:1 చదువు.
అహజ్యా తల్లి అయిన అతల్య తన కుమారుడు మృతి పొందినని తెలుసుకొని లేచి రాజకుమారులందరినీ నాశనము చేసెను.
చేసి ఆమె ఏళ్ళటం మొదలుపెట్టింది. చివరికి చచ్చుద్దిలే, చివరికి చచ్చుద్ది, మధ్యలోనే పోయిద్ది. పిల్లారా, అతల్య ఒకటి కనపడిద్ది, యెజబెలు ఒకటి కనపడిద్ది, హేరోదియా ఒకటి కనపడిద్ది. భక్తిహీనులు, దుర్మార్గపు మనస్సు కలిగిన వాళ్ళు, కుటుంబాలకు శాపంగా మారినటువంటి వాళ్ళు, అవ్వలుగా ఉన్నారు, తల్లులుగా కూడా ఉన్నారు. అది ఎంత దిక్కుమాలిందండి హేరోదియా, పనికి మాలింది. కూతురు నాట్యమాడి తండ్రి ముందు తండ్రిని మెప్పిస్తే తండ్రి అడుగుతాడమ్మా, బిడ్డ భలే డ్యాన్స్ చేసావరా, నాకు నచ్చిందమ్మా, నువ్వు ఏం కోరుకుంటావో కోరుకోమ్మా, నువ్వు కోరుకున్నది నీకు ఇస్తారా తల్లి అని అంటే ఏం అడగాలండి బిడ్డని? బిడ్డ ఎంత మంచిది పాపం, పాప అమ్మనడిగి చెబుతాను డాడీ అంటది. అమ్మ దగ్గరికి పోయిద్ది అమాయకంగా, అమ్మ డాడీ కోరుకోమన్నాడు, ఏం కోరుకోవాలో కోరుకో చెప్పమ్మా అని అడిగిద్ది. తండ్రి కోరుకోమన్నాడు, ఏం కోరుకోమంటావా మన అమాయకంగా అడిగితే ఏం చెప్పాలి హేరోదియా? అమ్మా ఈ టైం కోసం ఎదురు చూస్తున్నాను రా బంగారం, బాప్తిసం ఇచ్చు యోహాను తలగొట్టించి నాకివ్వమని అడిగమ్మా పళ్ళెంలో పెట్టి. బాప్తిసం ఇచ్చు యోహాను ఎవరు? దేవుడు నియమించినటువంటి ప్రవక్త, దేవుని స్నేహితుడు, స్త్రీలు కనిన వారిలో అతని వంటి వాడు లేడు.
పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనినవాడు యేసుక్రీస్తు ప్రభు రక్షకుడైతే రక్షకుడికే బాప్తిస్మం ఇచ్చిన వ్యక్తి బాప్తిస్మం ఇచ్చి యోహాను. అలాంటి వాని తలగొట్టించి తెప్పించిందంటే పిల్లకి ఎంత శాపం తెచ్చి పెట్టిందో చూడండి ఈ తల్లి. సరే, ఇది ఈ పిచ్చిది అడిగింది అనుకో, వాడికి తెలుసు, హేరోదుకు తెలుసు, బాప్తిస్మం ఇచ్చి యోహాను సామాన్యుడు కాదు, దైవ ప్రవక్త, దేవుని సంబంధం. ఆ దరిద్రుడు కూడా తెలుసు. ఆ దరిద్రుడికి వాడేం చేశాడు? తద్వారా తనకు తన బిడ్డకి నాశనాన్ని తెచ్చుకున్నాడు వాడు కూడా. అంటే పిల్లలకి శాపాన్ని తెచ్చే తండ్రులు, శాపాన్ని తెచ్చే తల్లులు, మీరు ఎలా పెంచబడుతున్నారో, ఆత్మీయంగా మీ బిడ్డల్ని ఎలా పెంచుతున్నారో జాగ్రత్తగా చూసుకోండి. బిడ్డల్ని భక్తికి, ఆత్మీయతకు, దేవునికి కనెక్ట్ చేయండి. దేవుని భయం నేర్పండి, దేవునికి లోబట్టం నేర్పండి, దేవుడికి ఇష్టమైన కార్యాలు చేయటం మీరు చేసి చూపించండి, ఆటోమేటిక్గా మీ పిల్లలకు వచ్చేస్తాయి. మాటలు చెప్పకండి, మీరు చేసి చూపించండి. బీదలకు సాయం చేస్తే దేవుడికి నచ్చిద్దిరా అని నువ్వు చెప్పటం కాదు, నువ్వు సాయం చేయటం నీ బిడ్డ చూస్తే ఆటోమేటిక్గా వాడు అదే చేస్తాడు. తండ్రి ఏమి చేయుట కుమారుడు చూచునో కుమారుడు దానినే యోహాను సువార్తలో ప్రభు అన్నాడు. దేవునికి మహిమ. మనం ఏం చేస్తామో మన పిల్లలు చూసి అదే చేస్తారు. మనమే లోక సంబంధంగా, శరీర సంబంధంగా, మనమే లోకాశలు చంపుకొని దిక్కుమాలిన స్థితిలో నడుస్తుంటే మన పిల్లలు మంచి త్రోవలు ఎలా నడుస్తారు? నేను చెప్తున్నాను, తిమోతి అవ్వ తిమోతిలో విశ్వాసపు పునాది వేసిందిట. ఆ విశ్వాసం అనేది అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అవుతుంది. అందుకే తిమోతి ఎంత గొప్పవాడయ్యాడంటే పౌలుకున్న శిష్యులలో తిమోతి కంటే గొప్ప గుర్తింపు పొందినోడు ఇంకొకడు కనపడడు మనకి. అవునా? ఆ విశ్వాస ప్రభావం ఎంత పనిచేసిందంటే పౌలంతటి వాడే తిమోతి మీద చేయుంచి నా హస్త నిక్షేపణ వలన నీకు కలిగిన కృపావరమును ప్రజ్వలింపజేయవలనని నేను ఎంతో కోరుచున్నాను అంటాడు పౌలు. పౌలంతటి వాడే అసలు బాప్తిసం ఇవ్వటానికే ఇష్టపడని పౌలు ఏకంగా తిమోతి మీద హస్త నిక్షేపణే చేశాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంత ఆకర్షించాడు తిమోతి పౌలుని. ఆఖరికి పౌలు ప్రభు దగ్గరికి వెళ్ళబోయేటప్పుడు చివరి లెటర్ కూడా తిమోతికే రాస్తాడు. అందులో చెప్తాడు, తిమోతి, శీతాకాలం రాక మునిపే నువ్వు నా యొద్దకు రావడానికి ట్రై చేయి. ఒకవేళ శీతాకాలం వచ్చిందంటే, అంటే చలికాలం వచ్చిందంటే నువ్వు సముద్రం మీద ప్రయాణం చేయలేవు. తీరా నువ్వు అన్నీ అయిపోయి వచ్చేటప్పటికి నేను ఈ లోకాన్ని వదిలి ప్రభు దగ్గరికి వెళ్ళిపోతాను నాయనా. వెళ్ళక మునుపు నిన్ను చూడాలని ఆశగా ఉంది. తిమోతి, మంచి పోరాటం పోరాడా, నా పరుగు గడముట్టించా, నా విశ్వాసం కాపాడుకున్నా, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడింది తిమోతి. నాయనా, నా ఆత్మీయ కుమారుడా, దైవజనుడా, నా ప్రియమైన బిడ్డ, రాయ్యా నా దగ్గరికి నిన్ను చూడాలనుంది అంటాడు.
మనమందరం గొప్పగా భావించేది పౌలు మహనీయుడిని అయితే, పౌలు గుండెల్లో ఎంతో ఉన్నతంగా పెట్టుకున్న వ్యక్తి తిమోతి. అంత గొప్పవాడు తిమోతి ఎలా అయ్యాడంటే అవ్వ అమ్మ. నాయనా, ఈరోజు ఒక తండ్రిగా నువ్వు ఉన్నావు, తల్లిగా నువ్వు ఉన్నావు, బిడ్డలకి ఎలాంటి పునాది వేస్తున్నావు మనం జాగ్రత్తగా చూసుకోవాలి. లేకపోతే వాళ్ళు తేడా పడతారు. అతల్య మనవ సంతానానికి నాశన కారణమైంది. యెజబెలు బిడ్డ బిడ్డ తరం శాపానికి కారణమైంది. హేరోదియా తన కూతురు బంగారు భవిష్యత్తును నాశనం చేసి కూతుర్ని శాపగ్రస్తురాలిగా యావత్ క్రైస్తవ సంఘమంతా కూడా దూషించేటువంటి బిడ్డగా తన బిడ్డకు తరతరాల శాపాన్ని తెచ్చిపెట్టిన దౌర్భాగ్యురాలుగా హేరోదియా ఉంది. ఈరోజు ఒక తల్లిగా నువ్వు ఉన్నావు, తండ్రిగా నువ్వు ఉన్నావు. ఒకవేళ తల్లివి కాబోతున్నావేమో, లేదా తర్వాత అయినా అవుతావు కదా, లేదు అయ్యే ఉన్నావేమో. నువ్వు ఆత్మీయ తల్లిగా ఉన్నా భౌతిక తల్లిగా ఉన్నా నీ పిల్లల్ని నువ్వు ఎలాగ బ్యాలెన్స్ చేస్తున్నావు ఒక్క పాయింట్ని గుర్తుపెట్టుకో. నీ పెంపకం ఒక్కసారి పరిశీలించుకో.